ఈ సైట్ వచ్చేసి ఎకరంన్నర సైట్ అండి. రెండు రోడ్లు ఉంటాయి దీనికి. ఒక బోర్ ఉంటుంది. ఇందులో ఒక ఎకరం మామిడి తోట, అర్ధ ఎకరం పొలం ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి కిలోమీటర్ లోపే వస్తుందండి. కిలోమీటర్ కూడా ఉండదు. చాలా బాగుంది సైట్. మళ్ళీ డాంబర్ రోడ్ నుంచి మూడు వందల మీటర్లే. వేరే డాంబర్ రోడ్ నుంచి, సబ్ రోడ్ నుంచి నాలుగు వందల మీటర్లే ఉంటుంది. సైట్ అయితే చాలా బాగుందండి. రెండు రోడ్లు ఉన్నాయి, ఫుల్ వాటరు. మనకి ఇక్కడ ఈ రోడ్ జంక్షన్ చూడండి, ఇది జంక్షన్. ఇది ఆ రోడ్డు పోతుంది, ప్లస్ ఈ రోడ్డు పోతుంది, రెండు రోడ్లు దీనికి. మనకి ఇక్కడ ఉంది ఎంట్రన్స్.
Audio Jungle.
చాలా బాగుందండి. ఈ రోడ్ ఫేసింగ్ చూడండి, దాదాపుగా ముప్పై ఐదు నలభై ఫీట్ల రోడ్ ఉన్నట్టుంది దీనికి. ఈ ల్యాండ్కి ఈ కెనాల్ రోడ్కి ముప్పై నుంచి ముప్పై ఐదు ఫీట్ల రోడ్డు, నలభై ఫీట్ల రోడ్డు ఉన్నట్టుంది ఇది. ఇదే సైటు చాలా బాగుందండి. చిన్న మొక్కలు, వెరీ నియర్ అంటే నియర్ అంటే నియర్ అండి, కిలోమీటర్ లోపే హైవేకి, వరంగల్ హైవేకి. ఇది మనకు యాదాద్రి జిల్లా వస్తుందండి, ఆలేరు మండలం వస్తుంది. చాలామంది ఏంటంటే ఆలేరు సరౌండింగ్స్లో అడుగుతున్నారండి. ప్రతి మొ ప్రతి మొక్కకి ఈ డ్రిప్ సిస్టమ్ ఉంది. మనకు ఇది రోడ్ వస్తుంది, అక్క ఆ నుండి అదంతా మళ్ళీ రోడే, మళ్ళీ అటు పైకి. ఇంత పెద్ద రోడ్ ఉంది చూడండి. ఇగో ఇది పొలం వస్తుందండి. ఇక్కడ కొంచెం న్యారో అయింది మనకి, ఇట్లా స్ట్రైట్ ఉంది, ఇక్కడ కొంచెం న్యారో అయింది. మనకు ఆ గుడిసె దగ్గర బోర్ ఉందండి. ఆ టేక్ చెట్ల అద్దెగా మొత్తం మొత్తం జాలి మన వైరింగ్ ఫెన్సింగే ఉంది తోటకి. చాలా బాగుందండి సైటు. కొంచెం దున్నితే మస్తు నీట్గా కనబడు. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇటు తోట ఇటు పొలం కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి. బోరు ఇక్కడ వరకు మొత్తం మొత్తం వైరింగ్ ఫెన్సింగే ఉంది. ఇది మనకు రెండు రోడ్లు, ఈ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే, మళ్ళీ ఆ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే. ఇది సైటు క్లియర్ టైటిల్ అండి. చుట్టూ కొబ్బరి మొక్కలు అండి, చాలా బాగుంది. ఎకరన్నర అండి, చాలా బాగుంది సైటు. ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ అండి. ఇట్లా ప్రతి మొక్కకి డ్రిప్ సిస్టమ్. ఈ పిచ్చి గడ్డి మొలిచింది కానీ నీట్గా మంచిగా ఉంటుందండి సైట్ ఇది. చుట్టూ కొబ్బరి చెట్లతోటి బాగుంది. ఇది గేటు. ఇక్కడ వరకు మనకు ఇది రోడ్డు, ఇటు రోడ్డు.